Hi friends, welcome to mydreamsworld. మన విశిష్ట సింహాకి సుమకి పెళ్లి చేయడానికి వీర దగ్గర మాట్లాడుతోంది. నీ గురించి నా గురించి తప్ప ఇంకా దేని గురించి ఆలోచించవు అన్నది విశిష్ట వీర మొహం వైపు చూస్తూ. అర్థమైంది కదా, నాకు నువ్వు మాత్రమే ముఖ్యం, నీ సంతోషం నీ ఆనందం కూడా. విశిష్ట టక్కున లేచి కూర్చుని, ఇదంతా సుత్తి, నేను నమ్మను. నా సంతోషం ముఖ్యమైతే నేను ఏది అడిగినా చేస్తావు అన్నది సీరియస్గా. అంటే నీ ఆనందం నాకు నచ్చాలి జాన్. ఇదిగో ఈ యాటిట్యూడే నాకు నచ్చదు. నా ఆనందం నీకు నచ్చడమేంటి అని అడిగింది కోపంగా. ఇప్పుడు ఏమైంది జాన్, ఎందుకు కోపం వస్తుంది నీకు? నన్ను చూడు, నీ దగ్గరికి రాగానే కోపం వదిలేసి ఎంత కూల్గా ఉంటాను అంటూ విశిష్ట చేయి పట్టుకున్నాడు. నువ్వు కూల్ నాతో అంటే అన్నావు కానీ ఎవరితో అనకు, నవ్వుతారు అన్నది వీర చేతులు తోసేసి. అసలు నీకెందుకు ఇలాంటి ఐడియాలు వస్తాయి? మధ్యలో నువ్వెందుకు ఆ అమ్మాయి జీవితాన్ని ఉద్ధరించడం? రేపు మళ్ళీ ఏదైనా తేడా వస్తే నిన్నే అంటారు, అందుకే వద్దు. నేను అడగను, నువ్వు అడగొద్దు, ఇంకా పడుకుందాం రా అంటూ తనని లాగాడు. నువ్వు పడుకో అంటూ బెడ్ దిగి కింద చాప వేసుకుని పడుకుంది. ఇదిగో ఇలాంటివి చేస్తావనే నిన్ను ఇక్కడ ఉంచడం లేదు. ఎన్ని రోజులు, మహా అయితే ఓ నెల అంతే. ఆ తర్వాత స్విట్జర్లాండ్లో సెటిల్ అవ్వడం ఖాయం అంటూ పడుకున్నాడు. వామ్మో, ఈ డాన్ దుబాయ్ వెళ్ళడం, అక్కడ మీటింగ్ అటెండ్ అవ్వడం, అక్కడి నుంచి వచ్చిన వెంటనే స్విట్జర్లాండ్ వెళ్ళడం, ఇందులో ఏది మిస్ చేసేలా లేడు. కమాన్ విసి, ఏదో ఒకటి ఆలోచించు. ముందు దుబాయ్ వెళ్లకుండా ఆపాలి. కానీ ఎలా? తనకి నేనెంతో తన ప్రొఫెషన్ అంతే. అంటూ లేచి కూర్చుంది. ఛ, ఎంత టెన్షన్గా ఉందో, అసలు ఎలా ఆపాలి అంటూ ఆలోచిస్తూ ఉంటే, ఎక్కువ ఆలోచించకు జాన్ అంటూ వీరా వచ్చి తనని పైకి లేపి బెడ్ మీద పడుకోబెట్టాడు. ఎస్ అనుకుంటూ, మన బెడ్ ప్రకారం నువ్వు దుబాయ్ వెళ్తే నేను స్విట్జర్లాండ్ రావాలి అంతే కదా అంటూ లైట్ ఆఫ్ చేసి తనని దగ్గరకు లాక్కున్నాడు. మన ప్రయాణం ఇంకో 15 రోజులుంది. అయితే ఈ 15 రోజులు నేను ఏది చెప్పినా నువ్వు చెయ్యి, నేను దుబాయ్ వస్తా, ఏమంటావు అని అడిగింది. ఏమంటాను, నీకు పందెంలో ఓడిపోతాననే భయం పట్టుకుంది. వీడు తన వృత్తిని వదలడు, నన్ను వదలడు, ఏదో ఒకటి చేసి వీడిని ఆపాలి అనుకుంటున్నావు అంటూ తనని హగ్ చేసుకుని పడుకున్నాడు. అన్నీ కనిపెడతాడు అనుకుంటూ తన మీద చేయి వేసి అలాగే నిద్రలోకి జారుకుంది. నెక్స్ట్ డే మార్నింగ్ చిట్టి మార్కెట్కి విశిష్ట కాళీ సింహ వాళ్ళ ఇంటికి వెళ్ళారు. వీళ్ళు కార్లో నుంచి దిగగానే సింహ ఎదురొచ్చి, ఏంటి విసి, చాలా ముఖ్యమైన విషయం, నన్ను రావద్దని మీరే వస్తున్నారని చెప్పావు, ఏంటి అంత ముఖ్యమైన విషయం అని అడిగాడు. నేను డైరెక్ట్గా పాయింట్కి వచ్చేస్తున్నా, నీకు సుమని పెళ్లి చేసుకోవడం ఇష్టమేనా అని అడిగింది తన వైపే చూస్తూ. కాళీ కూడా టెన్షన్గా తననే చూస్తున్నాడు. సింహ మొహంలో ఆ క్వశ్చన్కి ఆశ్చర్యం గట్రా తాలూకా ఫీలింగ్స్ ఏమీ కనపడలేదు.
వీరా ఫోన్ చేశాడు అని చెప్పేసరికి అక్కడ రావాల్సిన ఫీలింగ్స్ ఇక్కడ వచ్చాయి. ఇద్దరు ఒకరినొకరు ఆశ్చర్యంగా చూసుకొని ఏంటి అని అడిగారు ఒక్కసారే. ఇందాక వీరా కాల్ చేసి సుమని పెళ్లి చేసుకోమని ఆర్డర్ వేశాడు అంటూ నవ్వాడు. విశిష్టకి అర్థమైంది. కానీ కాళీ వెంటనే అలా వద్దురా, వాడు చెప్పాడని కాదు, నీకిష్టమా కాదా చెప్పు అని అడిగాడు. ఇష్టమే అన్నాడు నవ్వుతూ. అంతే, కాళీ తనని హగ్ చేసుకుని thank యూరా బావా అన్నాడు. నువ్వు నాకు కాదు thanks చెప్పాల్సింది విశిష్టకి అన్నాడు. కాళీ కళ్ళ వెంట నీళ్లతో విశిష్ట వైపు చూస్తుంటే, కాళీ అన్నా మనలో మనకి థ్యాంక్స్లు గట్రాలు ఎందుకు కానీ పద లోపలికి వెళ్ళి సింహ అన్న ఫ్యామిలీతో మాట్లాడదాం అన్నది. సింహ వాళ్ళని లోపలికి తీసుకెళ్లడం, విశిష్ట తన మాట తీరుతో ఇంట్లో వాళ్ళందరినీ ఆకర్షించి పెళ్లికి ఒప్పించడం, ఆ తర్వాత అక్కడే కాఫీ తాగేసి ఇద్దరు వెళ్ళిపోవడం చకచకా జరిగిపోయాయి. వాళ్ళు వెళ్ళాక సింహ వాళ్ళ అమ్మ, రే ఏముందిరా ఈ అమ్మాయి అందం, మంచితనం, ముఖ్యంగా పెద్దలంటే గౌరవం, పెద్దింటి అమ్మాయి అయినా కూడా కొంచెం కూడా పొగరు లేదు, ఇలాంటి అమ్మాయా ఆ వీరాకి భార్య అని నోరు తెరిచింది. అమ్మ, వీరా కూడా అది వరకు వీరా కాదు, చాలా మారాడు అంటూ నవ్వాడు. దారిలో కాలి డ్రైవింగ్ చేస్తూ, విసి నువ్వు నాకు సొంత చెల్లిగా పుట్టుంటే ఇంకా బాగుండేది అన్నాడు ఆనందంగా. ఆ బాగుండేది బాగుండేది, అప్పుడు మీ ఫ్రెండ్ వీరా నాకు బావ అయ్యేవాడు, చుక్కలు చూపించేవాడు అన్నది నవ్వుతూ. నా పిచ్చి గాని నువ్వు ఏ రోజైతే ముక్కు మొహం తెలియని నన్ను హాస్పిటల్లో చేర్చావో ఆ రోజే సొంత చెల్లివయ్యావు అన్నాడు కదా. అయితే ఈసారి మాత్రం సుమా సింహాల పెళ్ళి ఓ రేంజ్లో చేద్దాం, ఖర్చు మొత్తం మీ ఫ్రెండ్ చేత పెట్టిద్దాం, ఏమంటావ్ అని అడిగింది. కాళీ నవ్వి, నువ్వు ఎలా అంటే అలా, ఇంతకీ ఇప్పుడెక్కడికి అని అడిగాడు. సిద్ధుబావ వాళ్ళ అన్నని వెతికే ప్రయత్నంలో భాగంగా నన్ను కలవాలని ఫోన్ చేశాడు తన దగ్గరికే అన్నది. అంటే వీరానే తన అన్నని తెలిసిందా అని అడిగాడు ఆశ్చర్యంగా. ఇంకా లేదు, నువ్వే చెప్పొచ్చు కదా విసి, ఎంతకాలం ఇలా దాస్తావు? అటు చూస్తే వీరా రోజు రోజుకి ప్రమాదాలకి దగ్గరవుతున్నాడు. కనీసం తన ఫ్యామిలీ ఇది అని, వాళ్ళకి సమాజంలో పేరు ప్రతిష్టలు ఉన్నాయని, అవి తన వలన పాడవ్వకూడదైనా మాఫియా వైపు వెళ్లకుండా ఆగుతాడు అన్నాడు. అంత ఈజీగా ఆయన మారతాడని నువ్వెలా అనుకుంటున్నావు? అసలు ఈ విషయం తెలిస్తే నాకు కూడా దూరమవుతాడు అన్నది చిన్నగా. నాకు అలా అనిపించడం లేదు, చూసావుగా, నువ్వు చెప్పమనగానే సింహాకి కాల్ చేశాడు, తనలో మార్పు మొదలైంది అన్నాడు. విశిష్ట ఏం మాట్లాడలేదు. తను నిన్ను ఒక పరిధి వరకే రానిచ్చాడు కాబట్టి నీకు పూర్తిగా తన గురించి తెలియదు. నేను అలా కాదు, తనని పూర్తిగా చదివేశాను. ఒకవేళ తన ఫ్యామిలీ గురించి తెలిసినా సంతోషించినా అది కొన్ని రోజులు మాత్రమే, ఆ తర్వాత అయినా తను అనుకుందే చేస్తాడు అనుకుంది. కారు మాల్ ముందు ఆగగానే, నువ్వు వెళ్ళి సిద్ధుని కలిసిరా, నేను అదిగో అక్కడ కారు ఆపి నీకోసం వెయిట్ చేస్తా అన్నాడు కాళీ.
సరే అంటూ కారు దిగి సిద్ధుకి ఫోన్ చేసింది. సిద్ధు లిఫ్ట్ చేసి విసి సెకండ్ ఫ్లోర్లో కాఫీ డేలో ఉన్నా అంటూ కాల్ కట్ చేశాడు. తను వెళ్ళగానే సిద్ధు తనని చూసి చేయి ఊపాడు. విశిష్ట వచ్చి తన ఎదురుగా కూర్చుని, చెప్పు బావా, ఏంటి కలవాలన్నావు అని అడిగింది నవ్వుతూ. ముందు కాఫీ తాగు అంటూ తాటి చెట్టంత కాఫీ కప్పుని తన ముందు పెట్టాడు. విశిష్ట కాఫీ సిప్ చేస్తూ, వైషును కూడా తేవాల్సింది అన్నది. తను వస్తే నేను చేస్తున్న పని అందరికీ తెలిసిపోతుంది. ఏంటది అని అడిగింది ఏమీ తెలియనట్లుగా. నువ్వు ఎవరితో అనకు. అనను. ఇంతకీ ఏం చేస్తున్నావు అని అడిగింది ఆశ్చర్యంగా. రామ్ ఎక్కడో సేఫ్గా ఉన్నాడనిపిస్తోంది విసి అనగానే, రామ్ ఎవరు అని అడిగింది కాఫీ తాగుతూ. హే, రామ్ నా బ్రదర్ అన్నాడు వాయిస్ పెంచి. హో రామా, నీకెందుకు అలా అనిపిస్తోంది? ఎందుకు అంటే రీజన్ నా దగ్గర లేదు విసి, ఆ విషయం చెప్పడానికి రమ్మన్నావు నన్ను అన్నది. దొరికానని మరీ అంతలా వేయకులే విసి. ఆ సంతోష్ కేరళలో నిన్ను కిడ్నాప్ చేయబోయాడంట. వాళ్ళ డాడీ అదే రామ్ని కిడ్నాప్ చేసిన రంగనాథ్ కూడా అక్కడే ఉన్నాడని, వీరా వాళ్ళ ఇద్దరిని చావగొట్టి ఒకచోటే దాచాడని నీకు తెలుసు అంటూ తన వైపు చూశాడు. తెలుసు, అయితే నేను రంగనాథ్తో ఫోన్లో మాట్లాడాను. రామ్ గురించి ఏదో గుడ్ న్యూస్ ఉందన్నాడు. నేను తనని కలుద్దామంటే వీరా కుదరదన్నాడు. అందుకే నీ హెల్ప్ కోసం పిలిచాను. నేనా అని అడిగింది కొంచెం ఆశ్చర్యంగా. మరి అంతలా టీజ్ చేయకులే, ఆ వీరా నీ మాట తప్ప ఎవ్వరి మాట వినడుగా. అందుకే తనని ఆ రంగనాథ్ని నేను కలిసేలా చేశావంటే రామ్ గురించి తెలుసుకోవచ్చు. ట్రై చేస్తా, సరే ఇక్కడే ఉండు అంటూ ఫోన్ తీసుకుని పక్కకి వెళ్ళింది. రెహమాన్ విలియమ్స్తో ఏదో విషయంలో సీరియస్ డిస్కషన్లో ఉన్న వీరా జాన్ కాలింగ్ అని చూసి పక్కకి వచ్చి, ఏంటి సింహాన్ని కలిసావా అని అడిగాడు. ఆ thanks అన్నది నవ్వుతూ. అంత పెద్ద హెల్ప్ చేస్తే ఒట్టి థ్యాంక్సేనా? వీరాగాడికి అస్సలు చాలదు. ఇంకేం కావాలో the great don come షేర్కి అని అడిగింది. నీకు తెలియదా అని అడిగాడు హస్కీగా. సరే ఇంకో హెల్ప్ చేయి, అప్పుడు నువ్వు అనుకున్నది ఇస్తా. పెట్టావా ఫిట్టింగ్? సరే అడుగు అన్నాడు. మా సిద్ధు బావ కలిశాడు, ఆ రంగనాథ్ని కలిసి తనకి ఏదో ఇన్ఫర్మేషన్ అడుగుతాడు, తమరు పర్మిషన్ ఇస్తే అంటూ ఆగింది. ఇవ్వకపోతే ఏం చేస్తాం, తమరి దయ లేదని మా ప్రాప్తం ఇదే అని సరిపెట్టుకుంటాం, ఇంకెప్పుడు ఏ హెల్ప్ అడగం అన్నది బొంగుమూతి పెట్టి. సరే రమ్మను సాలెగాడిని, నీకు అడ్రస్ షేర్ చేస్తా అంటూ కాల్ కట్ చేశాడు. విశిష్ట ఎగేసుకుంటూ సిద్ధుబావ దగ్గరికి వెళ్ళి ఓకే అన్నది. సిద్ధు పైకి లేచి thanks VC, నాకు తెలుసు నీ మాట వింటాడని అంటూ ఆనందంగా షేక్ హ్యాండ్ ఇచ్చాడు. విశిష్ట నవ్వుతుంటే అది ఫోటో తీసి వీరాకి పంపారు. సదరు కళ్ళు ఫాలోడ్ బై మెసేజ్.
చూసావా నీ వైఫ్ వేషాలు, ఇదివరకు చెప్తే నమ్మావు కాదు, సిద్ధు అంటే తనకిష్టం. అది చూసి వీరా నవ్వుకుంటూ నీ దగ్గరికే వస్తున్నా, నీకు టైం దగ్గర పడింది అనుకున్నాడు. సిద్ధు విసి ఇద్దరు కిందికి వచ్చాక ఎలా వచ్చావు, డ్రాప్ చేయాలా అని అడిగాడు సిద్ధు. అదిగో మా కారు అంటూ చూపించింది. ఓహో, డ్రైవర్ కూడా వచ్చాడా, గుడ్ అన్నాడు. అయ్యో బావా, తను డ్రైవర్ కాదు, ఖాళీ అన్న ఓన్ బ్రదర్ లాగా అన్నది. హో సారీ అన్నాడు. It's okay బావా, అయితే నేను ఒక అడ్వైజ్ ఇవ్వొచ్చా అని అడిగింది. ష్యూర్. ఒకవేళ రంగనాథ్తో పని అవ్వకపోతే ఏం చేస్తావు అని అడిగింది. అంటే అది నువ్వు ఎవరితో అనకు, ఆయన రిటర్న్లో రామ్స్ అడుగుతున్నాడు అనగానే, రామ్సా అంటే ఇచ్చేస్తావా, మావయ్య ఒప్పుకుంటారా అని అడిగింది ఆశ్చర్యంగా. చూద్దాం ఏమవుతుందో అన్నాడు. బావా, అసలు ఆయన చెప్పేది నిజమని ఏంటి? రామ్స్ని కావాలని కిడ్నాప్ చేసిన వాడు ఇప్పుడెందుకు చెప్తున్నాడు? రామ్స్ కంపెనీ కోసమే కదా, అందుకే ఆయన్ని నమ్మకు. నా మాట విని మా ఆయనతో మాట్లాడి ఆయన హెల్ప్ తీసుకో రామ్ని వెతకడానికి అన్నది. రామ్ని వెతకడానికి వీరా హెల్పా? దండం తల్లి నీకు. ఓకే విసి, అక్కడికి వెళ్ళి మాట్లాడాక డిసైడ్ చేస్తాను, బాయ్ అంటూ వెళ్ళిపోయాడు. అరగంట తర్వాత విలియమ్స్ గెస్ట్ హౌస్ ముందు కారు ఆపి దిగాడు సిద్ధు. లోపలికి వెళ్తుంటే సెక్యూరిటీ గార్డ్స్ వచ్చి తనని చెక్ చేశారు. నేనేమైనా మీలాగా డీలింగ్స్ చేసే డాన్నా? నా దగ్గర ఫోన్ వ్యాలెట్ తప్ప ఏముంటాయిరా అయ్యా అనుకుంటూ లోపలికి వెళ్ళాడు సిద్ధు. సిద్ధు లోపలికి రాగానే విలియమ్స్ తనని వీరాని మార్చి మార్చి చూశాడు. వచ్చావా? పైన రెండో రూమ్లో తగలెడ్డారు, పోయి మాట్లాడుకో అంటూ రూమ్ కీసిచ్చాడు. సిద్ధు విలియమ్స్ తనని అలాగే కన్నార్పకుండా చూస్తుంటే, ఏంటి ఈయన ఇలాగే చూస్తున్నాడు, కొంపదీసి నన్ను వాళ్ళ బ్యాచ్లోకి రమ్మంటాడా ఏంటి అనుకుంటూ పైకి వెళ్ళాడు. మరే డాన్కి తమ్ముడివి, చోటా డాన్ హేతు my sweet Siddhu. Door open చేయగానే లోపల సంతు ఒకచోట, రంగు ఒకచోట చైర్స్లో కట్టేసి ఉండటం చూసి నవ్వుకుంటూ అక్కడున్న చైర్లో కూర్చుని, చెప్పు రంగనాథ్, మా రామ్ ఎక్కడా అని అడిగాడు. చెప్పేస్తాడు వీరానే రామ్ అని. కానీ ఇక్కడ సంతు మాత్రం ఏదో అద్భుతం అమోఘం అన్నాడుగా, చూస్తా అంటూ కళ్ళప్పగించి చూస్తున్నాడు. సిద్ధు అలా అడగగానే రంగు అంకుల్ పేపర్స్ ఏవి అని అడిగాడు. నేను పేపర్స్ ఇస్తే ఏం చేసుకుంటారు? వీరా మిమ్మల్ని వదిలితేనే కదా మీరు రామ్స్ వరకు వెళ్ళేది అన్నాడు. రంగు అంకుల్కి నోట మాట రాలేదు. ఇది పాయింట్ అంటూ రంగు అంకుల్ వైపు చూశాడు సంతు వెటకారంగా. అందుకే రామ్ గురించి గుడ్ న్యూస్ నువ్వు చెప్పు, మిమ్మల్ని వదిలేసేలా నేను వీరాని ఒప్పిస్తాను అన్నాడు. ఇదేం బాగోలేదు, చచ్చినా ఒప్పుకోను ఈ కండిషన్కి అన్నాడు కోపంగా. చచ్చాక ఇంకా ఏం ఒప్పుకుంటావు డాడ్? ఆ న్యూస్ ఏదో చెప్పు, ఎలాగోలా ఇక్కడి నుంచి బయటపడితే అది చాలు. అసలే ఆ వీరాకి మూడొచ్చినప్పుడల్లా నాకు వాయు తీస్తున్నాడు అన్నాడు సంతు సీరియస్గా.
నిన్ను మాట్లాడొద్దని చెప్పానా అంటూ కొరకొర చూసి సిద్ధుతో, అలా కుదరదు, ముందు పేపర్స్ తీసుకురా అన్నాడు మొండిగా. ఎందుకైనా మంచిది, మళ్ళీ ఆలోచించుకోండి. నేను వన్స్ ఇక్కడి నుంచి బయటకు వెళ్తే మీకు ఏ హెల్ప్ ఉండదు అంటూ పైకి లేచాడు. అబ్బా అదేదో చెప్పు డాడ్ తొందరగా, తను వెళ్ళక ముందే అన్నాడు. చెప్పను, రామ్స్ ముఖ్యం, రామ్ కాదు అనేసరికి ఓకే మీ ఇష్టం. అసలు నువ్వు చెప్పేది కరెక్టో కాదో తెలుసుకోకుండా అంత పెద్ద కంపెనీ, అందులోనూ మా డాడ్ 10 సంవత్సరాల కష్టం, మా రామ్ని అనుక్షణం గుర్తు చేసే మా ప్రాణం, అంత తేలిగ్గా మీ చేతిలో పెడతామని ఎలా అనుకున్నావు, నీ కర్మ అనేసి వెళ్ళిపోయాడు. సంతు వెంటనే, ఇదే నా అద్భుతం, అబ్బా భలే ఉంది, అమోఘం అన్నాడు వెటకారంగా. వాడే వస్తాడు, చూస్తూ ఉండు. ఆ వస్తాడు, అప్పుడు ఓ పని చెయ్యి, వీరానే రామ్ అని చెప్పేసేయ్ అంటూ కోపంగా చూసేసరికి, రేయ్ నీకెలా తెలుసు అని అడిగాడు ఆశ్చర్యంగా. ఏంటది అని అడిగాడు విసుక్కుంటూ. అదేరా వీరానే రామ్ అని. ఫూ, నిన్నటి దాకా డౌట్ ఉండే నీకు మైండ్ దొబ్బిందని, now it's confirm అంటూ నవ్వాడు. లేదురా అదే నిజం వీరా. ఆ సంతు కళ్ళు చిట్లించి, రామ్ నువ్వు కళ్ళు చిట్లించినా పళ్ళు ఇకిలించినా ఇది నిజమేరా గన్నాయి అన్నాడు సీరియస్గా. సంతు కోపంగా తన వైపు చూస్తూ, ఇంకాపు నీ కాక్ అండ్ బుల్ స్టోరీస్, ఇంకా నయం ఇది సిద్ధు గాడికి చెప్పావు కాదు అన్నాడు సీరియస్గా. ఏంటో పిచ్చిలోకం, నిజం చెప్పినా నమ్మదు అనుకున్నాడు రంగు అంకుల్. సిద్ధు కిందకి వెళ్ళి వీరాకి కీసిచ్చాడు. అయిపోయిందా మాట్లాడటం, ఇంకా లగించు అన్నాడు. నీతో మాట్లాడాలి వీరా అన్నాడు పక్కనే కూర్చుంటూ. మీరు మాట్లాడుతూ ఉండండి అంటూ లోపలికి వెళ్ళాడు విలియమ్స్. చెప్పు, అది నువ్వు నాకు ఒక హెల్ప్ చేయాలి. ఏంటి అన్నాడు తన వైపు చూడకుండా. సిద్ధు మాత్రం తననే చూస్తూ, నాకు ఓ బ్రదర్ ఉండేవాడు, తన పేరు రామ్, నిన్న చెప్పావుగా. ఆ కానీ తను ఇప్పుడు మాతో లేడు. ఏం మాయరోగం? సిద్ధుకి కోపం వచ్చింది. కంట్రోల్ చేసుకుంటూ, తను చిన్నప్పుడే తప్పిపోయాడు, అదిగో ఆ రంగనాథే తనని కిడ్నాప్ చేశాడు. ఇప్పుడు తను ఎక్కడున్నాడో చెప్పమంటే మా కంపెనీని రాసిమ్మని అడుగుతున్నాడు. అడిగితే ఎవడు చెప్పడు, నాలుగు తగిలించు వాడే చెప్తాడు. నాకు ఫైట్స్ అవి రావు. వీరా సిద్ధుని ఎగాదిగా చూసి, తాటి చెట్టంత ఉన్నావు, నాలుగు పీకమంటే భయపడుతున్నావు, ఇప్పుడేంటి వాడిని నాలుగు పీకి విషయం తెలుసుకోవాలా అని అడిగాడు కాలర్ వెనక్కి తోసి. వద్దు, ఆయన అబద్ధాలు చెప్తున్నాడు మా కంపెనీ కోసం, అందుకే నువ్వు మా రామ్ని వెతికిస్తే నువ్వు ఎంత అంటే అంత అమౌంట్ ఇస్తాను అన్నాడు. నేనేమైనా బోర్డు పెట్టుకున్నానా అబ్బే మనుషుల్ని వెతికి పెడతా అని, చల్ సాలే అంటూ కోపంగా చూశాడు. అది కాదు వీరా, నీకు గట్స్ ఎక్కువ, ఎవరి హెల్ప్ అవసరం లేదు, ఒక్కడివే. వీరా చెయ్యడ్డు పెట్టి సోదాపి పాయింట్కి రా, ₹1 కోటి 1 వీక్ టైం, రామ్ని వెతకడానికి నాకు హెల్ప్ చేయాలి అన్నాడు సీరియస్గా. నీకు ఎంత ఆస్తి ఉంటుంది సుమారుగా అని అడిగాడు వీరా. నీకెందుకు చెప్పాలి, హెల్ప్ అడిగావు, నేను ఏదడిగినా చెప్పాలి.
300 కోట్లు. మరి ఇప్పుడు నీ అన్నగాడు వస్తే అనవసరంగా 150 కోట్లు వాడికిచ్చుకోవాలి, అవసరమా? హ్యాపీగా 300 కోట్లతో ఎంజాయ్ చేయక అన్నాడు. చూడు వీరా, ప్రతిదీ డబ్బుతో చూడకు, అంతకు మించి చాలానే ఉన్నాయి. నువ్వు హెల్ప్ చేస్తావా లేదా అది చెప్పు. ఇప్పుడు నేను చేయను అంటాను, నువ్వు బయటకు వెళ్ళి జాన్కి ఫోన్ కొడతావు, నేను అన్నవన్నీ తనకి చెప్తావు. ఆ తర్వాత వద్దులే నా ఫ్యామిలీ సంగతి నీకెందుకు చెప్పాలి అని పైకి లేచాడు. సిద్ధు తన జేబులో నుంచి సిగరెట్ తీసి వీరాకొకటిచ్చి తను ఒకటి తీసుకుని వెలిగించాడు. హో, నీకు అలవాటుందా? ఉండదా మరి, విమ్ము అంకుల్కుంది, ఇద్దరికి మేనమామ పోలికే. ఇద్దరూ సిగరెట్ తాగుతుంటే అప్పుడు వచ్చాడు విలియమ్స్ అక్కడికి. ఇద్దరిని గమనిస్తూ అక్కడే కూర్చున్నాడు. ఏంటిది, నాకెందుకు వీళ్ళిద్దరికీ ఒకే పోలికలు కనపడుతున్నాయి బాగా? సిగరెట్ కూడా ఒకేలా పట్టుకున్నారే. జనరల్గా ఇండెక్స్ మిడిల్ ఫింగర్స్ మధ్యలో కదా, కానీ ఇద్దరు థంబ్ అండ్ ఇండెక్స్ ఫింగర్స్తో కో ఇన్సిడెంట్ కాదుగా అంటూ వాళ్ళని గుడ్లు అప్పగించి చూస్తున్నాడు. సరే, నీకోసం కాకపోయినా నా జాన్ కోసం ఒప్పుకుంటున్నా. అమౌంట్ పని అయ్యాక అడుగుతా, చుట్టాలు అంటూ లేనిపోని వరుసలు కలిపి కన్సెషన్ అడగొద్దు అన్నాడు. ఏంటి షేర్, దేని గురించి అని అడిగాడు విలియమ్స్. షేర్నా, ఏ కోణంలో అనుకుంటూ విలియమ్స్ వైపు చూశాడు సిద్ధు. వీరా చెప్పబోతుంటే విలియమ్స్ ఫోన్ రింగ్ అయింది. Call from Rehman. Williams lift చేసి, ఆ బాయ్. ఆ అవునా, ఓకే నేను బయలుదేరుతున్నా, సరే అంటూ కాల్ కట్ చేసి, షేర్ రెహమాన్ బాయ్ అర్జెంటుగా రమ్మంటున్నాడు, నేను వెళ్తున్నా, రేపు కలుద్దాం అంటూ లేచి నిలబడ్డాడు. వీరా కూడా పైకి లేచి, సెక్యూరిటీ టైట్గా పెట్టి వెళ్ళు, నేను వెళ్తా ఇంకా అంటూ బయటికి నడిచాడు. సిద్ధు విలియమ్స్ వైపు ఓ నవ్వు పడేసి వీరా వెనకే వెళ్ళాడు. ఇప్పుడు ఎక్కడికి బ్రో అని అడిగాడు సిద్ధు. నేను మా ఇంటికి, నువ్వు ఎటుపోతావో నాకేం తెలుసు. ఆహా అలా కాదు, నేను నీతో వస్తాను, మన డీల్ ఇవాళే స్టార్ట్ చేద్దాం అన్నాడు. సరే పద అంటూ కారు వైపు వెళ్ళాడు. సిద్ధు అక్కడే నిల్చుని చూస్తుంటే ఏంటి అని అడిగాడు. అంటే నా కారు ఎలా అంటూ తన కారుని చూపించాడు. ఇప్పుడేంటి నువ్వు దానిలో వస్తావా అని అడిగాడు విసుక్కుంటూ. ఆహా నువ్వే రా, నా కారులో వెళ్దాం, నేను మన పని అయ్యాక ఇక్కడ డ్రాప్ చేస్తాను అనగానే, నేను ఎవడి కార్లు ఎక్కను, నువ్వు వస్తే రా, లేకపోతే దొబ్బేయ్ అంటూ కారెక్కాడు. సిద్ధు ఫాస్ట్గా వచ్చి వీరా కారెక్కాడు. వీరా కారు స్టార్ట్ చేసి చెప్పు ఎక్కడికి అని అడిగాడు. అదేంటి బ్రో, నువ్వేగా అన్నావు మీ ఇంటికి అని. వీరా ఎగాదిగా చూసి, నువ్వేగా డీల్ అన్నావు, ఎటూ లంచ్ టైం అవుతోంది, విశిష్ట చేతి వంట తిని చాలా రోజులైంది, ముందు ఫుల్గా ఫుడ్ కొట్టి ఆ తర్వాత బయటకు వెళ్దాం అన్నాడు నవ్వుతూ. వీరా సిద్ధుని సీరియస్గా చూసి కారు స్టార్ట్ చేసి బ్లూటూత్ పెట్టుకుని కాల్ జాన్ అన్నాడు.
అవతల డీడీ పాప లిఫ్ట్ చేయగానే జాన్ లంచ్కి వస్తున్నా అంటూ కాల్ కట్ చేశాడు. మరి నా సంగతి చెప్పలేదేంటి బ్రో అని అడిగాడు ఆశ్చర్యంగా. నీకు ఫోన్ ఉంది, నా జాన్ నెంబర్ ఉంది అంటూ ఫోన్ వైపు కళ్ళతో చూపించాడు. అయితే నేనే చేసుకోవాలా అంటూ తను ఫోన్ చేశాడు. విశిష్ట లిఫ్ట్ చేసి ఏంటి బావా అన్నది. విసి నేను కాదు కాదు మేము లంచ్కి వస్తున్నాం అన్నాడు. మేము అంటే నేను వీరా బ్రో. What అంటూ నోరు తెరిచింది. ఆ అంటూ కాల్ కట్ చేశాడు సిద్ధు. విశిష్ట షాక్ అయింది. ఇక్కడ వీరా ఏం మాట్లాడకుండా కనీసం సాంగ్స్ కూడా పెట్టకుండా కామ్గా సీరియస్గా డ్రైవ్ చేస్తుంటే సిద్ధుకి చాలా ఇబ్బందిగా ఉంది. Sky blue colour full hand shirt, black jeans, రఫ్గా ఉన్న చేతులు, ట్రిమ్ చేసిన గడ్డం. అలాగే వీరాని చూసి 4 నెలల ముందు పెళ్లిలో చూసిన వీరా ఈ వీరా ఒక్కరేనా అనుకున్నాడు. ఎంత మార్చేసింది విశిష్ట. నిజమే మరి, ప్రేమ ఎంతటి వారైనా మారుస్తుంది అనుకుంటూ కారులో సాంగ్స్ ఆన్ చేశాడు. వీరా వెంటనే ఆపేసి, ఏయ్ వేరే వాళ్ళు కారు ఎక్కినప్పుడు డీసెంట్గా ఉండాలని తెలీదా అన్నాడు సీరియస్గా. నువ్వు మరీ అంత సీరియస్గా ఎలా ఉంటావో కానీ నా వల్ల అయితే కాదు అన్నాడు. ఓహో, వీళ్ళ ఇంట్లో అందరూ ఇంతేనా, అందుకే జాన్ కూడా ఒక్క నిమిషం కూడా కామ్గా ఉండదు అనుకున్నాడు. సరే బ్రో, నువ్వు కోపం తెచ్చుకోనంటే ఒకటి అడగనా? నువ్వేమో మాస్, మా విసి అంతే. వీరా చురుగ్గా చూసేసరికి ఓ అంటూ కళ్ళెగరేసి, అదే మీ జాన్ క్లాస్, పెళ్ళి ఇష్టం లేదు, నువ్వంటేనే తనకి భయం కోపం ఉండేవి, మరి ఇప్పుడెలా ఇద్దరు లవ్లో పడ్డారు అని అడిగాడు. నేను ఎప్పుడో చెప్పా వీరాతో నీకు చాలా పని ఉంది జాగ్రత్త అని. వీరా ఏమైనా టిప్స్ చెప్తాడేమో చూద్దాం. వీరా కారు సైడ్కి తీసుకుని దిగుబే నువ్వు ముందు అన్నాడు. సిద్ధు తల అడ్డంగా ఊపుతూ అన్నాడు. అయితే గమ్మున కూర్చో అంటూ కారు స్టార్ట్ చేశాడు. ఇందాక నేను సిగరెట్ ఆఫర్ చేస్తే తీసుకున్నావు, మరి ఇప్పుడు నేను అడిగితే ఎందుకు తిడుతున్నావు అందామని అనుకుని అడగలేక మనసులో అనుకున్నాడు క్లాస్ బాబు. గంట తర్వాత వీరా ఉండే ఏరియా వైపు వెళ్తుంటే సేమ్ వైషు లాగానే రిమోట్ ఏరియా, అబ్బో అసలు మనిషి అనేవాడే లేడే అనుకున్నాడు. ఏంటో ఈయనకి మనుషులంటే పడదేమో అనుకుంటూ గ్లాస్ దించి మరీ చూస్తున్నాడు. 10 నిమిషాల తర్వాత ఇంటి ముందు కారు ఆగింది. వీరా దిగగానే సిద్ధు కూడా దిగి చుట్టూ చూసి, వావ్ బ్రో, రిమోట్ ఏరియా అయినా కూడా ఇక్కడ మాత్రం ఏమో పీస్ఫుల్గా ఉంది, I like it అంటూ నవ్వాడు. వీరా ఏం మాట్లాడకుండా లోపలికి వెళ్ళాడు. కాళీ సుబ్బు ఇద్దరూ వంటలో హెల్ప్ చేస్తున్నారు విసీకి. కారు ఆగిన సౌండ్కి విశిష్ట బయటకు వచ్చింది. వీరా సిద్ధులని అలా చూస్తుంటే చాలా హ్యాపీగా అనిపించింది. మాస్ బాబు సీరియస్గా, క్లాస్ బాబు నవ్వుతూ లోపలికి వచ్చారు. రా బావా అంటూ నవ్వుతూ పలకరించింది. సిద్ధు వచ్చి సోఫాలో కూర్చున్నాడు. సుబ్బు కాలితో ఇతనెందుకు వచ్చాడు అని అడిగాడు ఆశ్చర్యంగా.
విసి వాళ్ళ బావ కదా, చూడటానికి వచ్చుంటాడు. విశిష్ట ఇద్దరికీ వాటర్ తెచ్చిచ్చింది. సిద్ధుకి ఆ ఇల్లు భలే నచ్చింది. ఇంతకు ముందు చెప్పుకున్నట్టు అలా సెట్ చేసిందాయ మన డిజైనర్ పాప. వావ్ భలే ఉంది విసి అన్నాడు నవ్వుతూ. ఏంటి మంచినీళ్ళు కూడా భలే ఉంటాయా అని అడిగాడు వీర విసుక్కుంటూ. కాదు బ్రో, మీ ఇల్లు చాలా దూరమనే కానీ ఏరియా కూడా బాగానే ఉంది. రండి లంచ్ ఎదురు అన్నది విశిష్ట. చిట్టిగాడేడి అని అడిగాడు వీర. పైన బట్టలు ఆరేస్తున్నాడు అంటూ కిచెన్లోకి వెళ్ళింది. వాళ్ళు నలుగురు కూర్చోగాని విశిష్ట అందరికీ సర్వ్ చేస్తుంటే చిట్టి వచ్చాడు. వాటర్ పెట్టు చిట్టి అన్నది. సిద్ధు వడ్డించిన ఐటమ్స్ చూసి వావ్, ఫ్రాన్స్ కర్రీ, గుత్తి వంకాయ, సాంబార్ సూపర్ విసి అంటూ ఒక్కొక్కటి ఆస్వాదిస్తూ తిన్నాడు. ఆ రౌడీ రానికి ఎంతసేపు ఈ అమాయకుడితో పోట్లాడమే సరిపోతుందేమో, ఇంకా వంటెక్కడ చేస్తుందిలే అనుకున్నాడు సుబ్బు. నీకు ఇష్టం కదా బావా అవన్నీ, అందుకే చేశాను అన్నది విశిష్ట. సిద్ధు ఫుల్గా లాగించి ఓ my God, చాలా హెవీగా తినేసా, రేపు ఇంకో 1 hour extra time spend చేయాలి జిమ్లో అన్నాడు. జిమ్ ఎందుకు భయ్యా, హాయిగా ఓ గ్రౌండ్ చూసుకుని ఓ 10 రౌండ్లు పరిగెత్తితే చాలు కదా అంటే జిమ్ మా ఇంట్లోనే ఉంటుంది బ్రో, అందుకే బయటకు వెళ్ళను అంటూ లేచి హ్యాండ్ వాష్ చేసుకున్నాడు. ఏంటి జిమ్ మీ ఇంట్లోనా, సూపర్ అన్నాడు నవ్వుతూ. వీరా మాత్రం ఇవేమీ పట్టకుండా ఫాస్ట్గా తినేసి సిద్ధుతో నువ్వు ఎంజాయ్ చెయ్యి, నాకు చిన్న పని ఉంది అంటూ తన రూమ్లోకి వెళ్ళాడు. బావా జిమ్ దాకా అవసరం లేదు, మా ఏరియాలో వాక్ చెయ్యి, తిన్నదంతా అట్టే అరిగిపోతుంది అన్నది నవ్వుతూ. నేనొక్కడినేనా అంటూ భుజాలెగరేశాడు. కాళీ సుబ్బు మేము వస్తాం పద అన్నారు. విశిష్ట కాలికి కళ్ళతోనే సైగ చేసింది. ఓకే అంటూ నవ్వాడు. వాళ్ళు వెళ్ళిపోయాక చిట్టి నువ్వు భోజనం చేసి ఇదంతా క్లీన్ చేయి అంటూ వెళ్ళిపోయింది విశిష్ట. ఇంకెన్ని రోజులు ఈ ఎంగిలి కంచాలు తీయడం, బట్టలు ఆరేయడం, చెట్లకు నీళ్లు పెట్టడం, నాకు టైం వచ్చింది అనుకున్నాడు చిట్టిగాడు. ఏ టైం రా అయ్యా, వీడేం చేస్తాడో ఏంటో చూద్దాం. విశిష్ట రాగానే వీరా ఇదిగో నెంబర్ అని ఒక నెంబర్ ఇచ్చాడు. విశిష్ట వెంటనే ఆ నెంబర్కి కాల్ చేసింది. Hi, I'm Mrs Vishishta అంటూ మాట్లాడటం స్టార్ట్ చేసింది. దాదాపు 5 నిమిషాలు మాట్లాడి yeah sure, I will send you immediately, thank you, bye అంటూ కాల్ కట్ చేసింది. వీరా తన ల్యాపీ ఓపెన్ చేశాడు. విశిష్ట తన వర్క్ కంప్లీట్ చేసింది. ఆ వర్క్ ఏంటో గెస్ చేస్తే కమెంట్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, మరొక భాగంతో కలుసుకుందాం.